తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి అదే రోజు ఉన్న ఆన్లైన్ రేటుకే మేము కొంటాము. గణేష్ gold buyers. మా నంబర్ 9160556916.
నమస్తే, welcome to OKTV Entertainment. ప్రస్తుతం సోషల్ మీడియాలో సినీ తారలకు సంబంధించిన త్రోబ్యాక్ ఫోటోస్ అయితే తెగ వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే. తాజాగా ఇద్దరు స్టార్ హీరోలు చిన్నప్పటి ఫోటో ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. అందులో కనిపిస్తున్న ఇద్దరు కుర్రాళ్లకు విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే ఉంది. ఎన్నో హిట్ చిత్రాలలో నటించి మెప్పించారు. ఇంతకీ ఈ ఇద్దరెవరో గుర్తుపట్టారా? ఈ ఫోటోలో కనిపిస్తున్న ఇద్దరు చిన్నారులు మంచి స్నేహితులు. ఇప్పుడు ఇండస్ట్రీలో టాప్ యాక్టర్స్. ఇద్దరు సినిమా కుటుంబాల నుంచే వచ్చారు. కానీ ఇప్పుడు అందులో ఒకరు రాజకీయాల్లో దూసుకుపోతున్నారు, మరొకరు సినిమాల్లో వరుస హిట్లయితే అందుకుంటున్నారు. తమిళ పరిశ్రమకు చెందిన ఈ ఇద్దరికి తెలుగులో, హిందీలో మంచి క్రేజ్ అయితే ఉంది. ఆ ఇద్దరు కుర్రాళ్ళు మరెవరో కాదండి, సౌత్ స్టార్స్ సూర్య, విజయ్ దళపతి. అందులో ఇద్దరి మధ్య కనిపిస్తున్న నటుడు సూర్య తండ్రి శివకుమార్. నిజానికి విజయ్ సూర్య కంటే సంవత్సరం పెద్దవాడు. ఇద్దరు చెన్నైలోని లయోలా కళాశాలలో తమ విద్యనైతే పూర్తి చేశారు. కాలేజీ రోజుల్లోనే వీరిద్దరూ మంచి స్నేహితులు. వారు తరచూ పార్టీలు, కుటుంబ కార్యక్రమాలు, సినిమా ప్రివ్యూలకు కలిసి హాజరవుతారు. అలాగే సామాజిక సేవలు, దాతృత్వ కార్యక్రమాల్లో పాల్గొంటారు. 1997లో నెరక్కు నేర్ అనే చిత్రంలో వీరిద్దరూ కలిసి స్క్రీన్ షేర్ చేసుకున్నారు. ఇద్దరూ కలిసి నటించిన ఫ్రెండ్స్ చిత్రం కూడా సూపర్ హిట్ అయ్యింది. తాను విజయ్ ఇప్పటికే కాలేజీ పూర్వ విద్యార్థుల వాట్సాప్ గ్రూప్ లో ఉన్నామని, ఇద్దరం ఎంతో యాక్టివ్ గా అందులో చాట్ చేస్తూ ఉంటామని ఒక ఇంటర్వ్యూలో అయితే అన్నారు. సూర్య చివరగా రెట్రో సినిమాతో ఆడియన్స్ ముందుకైతే వచ్చేశారు. ఇందులో పూజా హెగ్డే కథానాయికగా నటించింది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ మూవీ ఆశించిన స్థాయిలో అయితే ఆకట్టుకోలేకపోయింది. మరోవైపు విజయ్ దళపతి ఇప్పుడు రాజకీయాల్లోకి అడుగుపెట్టిన సంగతి అయితే తెలిసిందే. వచ్చే ఏడాది తమిళనాడులో జరగనున్న స్థానిక ఎన్నికల్లో విజయ్ ప్రత్యేకంగా పోటీ చేయనున్నారు.